Thank you sir.
ఇక్కడ నేను రాజకీయం కాదు కాబట్టి జనరల్గా మిగతా రాజకీయంగా నేనైనా మాటలు మాట్లాడచ్చు. నేనైతే ఒకటే చెప్తా ఉన్నాను, నాకు ఇక్కడ పోలీస్ వ్యవస్థ చక్కగా పనిచేస్తూ ఉంది. మా ముగ్గురు సిఐలు కానివ్వండి, మా ఎస్ఐలు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా విధి నిర్వహణలో చక్కగా వారి యొక్క విధి నిర్వర్తిస్తున్నందుకు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో వెంకటేశ్వర్లు అమ్మ ఫౌండేషన్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి, ఆ శక్తిని వారితో పాటు వారి సభ్యులందరికీ భగవంతుడు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి పోలీసు మా కానిస్టేబుల్ కానీ, ఏఎస్ఐ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ ప్రతి ఒక్కరు కూడా హెల్త్ యూనిఫామ్ ఉన్నప్పుడు మనం మోడల్గా తయారవ్వాలి, మనం చూసి ఇంకోటి నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ రోజు మనం మన ఒక దాత మన వెంకటేశ్వర అడిగి మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్స్ పెట్టుకొని మీ మీ ప్రాణానికి రక్షణగా అది సహకరిస్తుందని కోరుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన వెంకటేశ్వర గారికి, ఎమ్మెల్యే సార్కి గారికి మరొకసారి అభినందన తీసుకొని ముగిస్తున్నాను. Thank you.
నా తోటి సిఐలకి మరియు మిగతా రాజకీయ నాయకులకి మరియు పోలీస్ సిబ్బందికి, ఇక్కడ కూడి వచ్చిన అందరికీ, పాత్రికేయులకి నమస్కారం. ఈ అమ్మ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకం. మన ఎమ్మెల్యే గారి యొక్క నిర్దేశం మేరకు మన బోయినేని వెంకటేశ్వర్లు ఈ విధంగా ప్లాన్ చేసి వారికి ఈ హెల్మెట్స్ ఒక్కొక్కరికి మినిమం వెయ్యి వెయ్యి రూపాయలు విలువ చేసే వస్తువుల్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో ఎమ్మెల్యే గారి యొక్క ముందు చూపును మీరు అందరూ గమనించాలి. లా మేకర్గా చట్టాలు చేసే అధికారం ఉన్న ఒక ప్రతినిధిగా ముందు లా ఎగ్జిక్యూటివ్ మేము చట్టాన్ని అమలుపరిచే వాళ్ళకి ముందుగా హెల్మెట్స్ ఇచ్చి వాళ్ళని ధరించిన తర్వాత ఈ గిద్దలూరు ప్రజలు కూడా ఆ విధంగా దాని నుంచి ప్రేరణ పొంది అందరూ హెల్మెట్ ధరించి ఎవరు నష్టపోకుండా కుటుంబాలు రోడ్డు పడకుండా అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు దూరదృష్టితో ఆలోచించి మన బోయిన వెంకటేశ్వర గారి ద్వారా ఇవన్నీ చేయించడం అనేది చాలా ఆనందదాయకం. ఈ అవకాశాన్ని ఇచ్చి మా పోలీసులకి ఇట్లా ఏర్పాటు చేసినందుకు అమ్మ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
క్యాంప్ అది. నెక్స్ట్ కొమరోలు ఎస్ఐ గారు, గిద్దలూరు టౌన్ ఎస్ఐ గారు, ప్రధానాచార్య గారు. Next constable.
Next A S I గారు భాస్కర్ రెడ్డి గారు రావాల్సింది కోరుతున్నాను. వాళ్ళకి ఇచ్చేస్తారు. మీరేనమ్మా?
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్, అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడిని. ఈరోజు గిద్దలూరులో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గిద్దలూరు నియోజక నియోజకవర్గంలోని రాచర్ల, గిద్దలూరు, కొమలో కొమరోలు పోలీసు వారికి ఈరోజు అశోక్ ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు హెల్మెట్లు అయితేమి, పోలీస్ క్యాప్స్ అయితేమి, వాటర్ బాటిల్ అయితేమి సప్లై సప్లై చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు అమ్మ ఫౌండేషన్ సప్లై వాళ్ళకి చేయడం జరిగిందంటే, రీసెంట్గా మొన్న ఒక కానిస్టేబుల్ బండి మీద హెల్త్ కింద పడి తల పగలడం జరిగింది. అలా వాళ్ళు మాకు అమ్మ ఫౌండేషన్కు తెలియజేయడం జరిగింది. మేము ముందుగా ఏదైతే హెల్మెట్లు ఇవ్వాలనుకున్నామో ముందుగా పోలీసు వారితోనే మొదలు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్మెట్లు ఇవ్వడం జరిగింది. ఈ అమ్మ ఫౌండేషన్ దాదాపు రెండు వేల పదహారు పదహారు సంవత్సరంలో స్థాపించడం జరిగింది. దాదాపు పదకొండు సంవత్సరాలు కావస్తుంది. ఈ పదకొండు సంవత్సరాలలో పేదవారికి, పేద విద్యార్థులకైతే బుక్స్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే పేదవారికి ఫీజులు, పేద విద్యార్థుల ఫీజులు కట్టడం జరిగింది. అలాగే వికలాంగులకు ట్రైసైకిళ్ళు అందించడం జరిగింది. అలాగే అనాథలకి రైల్వే స్టేషన్లలో అయితే ముసలి వాళ్ళకి, వృద్ధులకి బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఎవరైతే బ్లడ్ తక్కువ ఉందో యాక్సిడెంట్ అయ్యి వాళ్ళకి మా ఫౌండేషన్ అమ్మ ఫౌండేషన్ తరఫున బ్లడ్ గుర్తి ఇవ్వడం జరిగి ఇవ్వడం జరిగింది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కరోనా టైంలో దాదాపుగా అన్నదాన కార్యక్రమాలు అయితేమి అన్నదాన కార్యక్రమాలు అయితేమి ఈ బెడ్షీట్లు కానీ పంపిణీ కార్యక్రమం కానీ, అలాగే ఫారెస్ట్లో వన్య ప్రాణులకి వాళ్ళకి నీళ్లు సప్లై చేయడంలో కానీ ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే పేదవాళ్ళు ఎవరైతే ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో చూపించుకోలేని పేద పేదవాళ్ళకి మా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి వైద్య ఖర్చులకి దాదాపు ఒక్కొక్కరికి వాళ్ళకి ఎంతైతే అంత అమౌంట్ ఇవ్వడం జరిగి ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ముందులో భవిష్యత్తులో అమ్మ ఫౌండేషన్ ద్వారా పేదవాళ్ళకి బెడ్షీట్లు అయితేమి, ట్రైసైకిల్ అయితేమి ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చే చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ నెరవే హామీలు నెరవేరుస్తామని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.